ఇప్పుడు మనం నాందేవాడలోని త్రిపుర భైరవి ఉత్సవ కమిటీ దగ్గరికి వచ్చినాము. నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నారు. అయితే ఇక్కడ చాలా సంవత్సరాలుగా ఈ అమ్మవారిని కొలుస్తూ ఉన్నారు. కాలనీ వాసులు ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఇక్కడ అమ్మవారిని కొలుస్తూ అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటూ చాలా చక్కగా పూజలు చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు అనేది కమిటీ వాళ్ళను ఒక రెండు మాటల్లో మాట్లాడదాం.
ఇది ఇక్కడ 7వ వార్షికోత్సవం జరుపుకుంటున్నాం మేము. ఈ గత 7 సంవత్సరాల నుంచి మా కాలనీ వాసులు అందరూ, పెద్దలు చిన్నలు అందరూ కలిసి మాకు చాలా బాగా ప్రోత్సహిస్తున్నారు, సహకరిస్తున్నారు. సో ఇప్పటికి 7వ వార్షికోత్సవం నడుపుతున్నాము.
మమత.
మమత గారు చెప్పండి, ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి మనము ఈ అమ్మవారిని ఇక్కడ పెడుతున్నాం? మనం 7 సంవత్సరాలు, 6 కంప్లీట్ అయిపోయి 7.
7 సంవత్సరాలైంది. ఇది 7వ సంవత్సరం. ఇది 7 నడుస్తుంది.
మరి 7 నడుస్తున్నది కదా, ఎట్లా అనిపిస్తుంది? 7 సంవత్సరాల నుంచి అయితే ఇంతకుముందు ఫస్ట్ టైం పెట్టినప్పుడేమో కొంచెం మనకేం తెలియకపోతుంది. ఇప్పుడు పెట్టి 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 అలవాటు అయిపోయింది. మనం వేరే వాళ్ళకి చెప్పేటట్టు అయితున్నాం.
అవును.
ఏమేం చేస్తాం పొద్దు అంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎట్లా చేస్తాం చెప్పండి.
ప్రొద్దున ఒక చీర, సాయంత్రం ఒక చీర. ప్రొద్దున ప్రసాదం, సాయంత్రం ప్రసాదం, మళ్ళా కుంకుమార్చన, మళ్ళా రోజు ఒక పూల పూజ, పుష్పాల పూజ, గాజుల పూజ, పైసల పూజ,
ఓకే. డబ్బుల పూజ కూడా చేస్తారా?
డబ్బుల పూజ.
డబ్బుల పూజ చేసిన డబ్బులు ఎవరికి ఏం చేస్తారు?
9 days 9 వద్దులు గాజుల
మేమే ఉంచుకుంటాం. ఎవరు ఇయ్యం ఇయ్యం.
వేరే వాళ్ళకి ఇయ్యరు ఇక. అమ్మ,
అంటే గాజుల పూజ మమత
కాలనీ వాసులకు ఇస్తారా లేదా? ఒక్కొక్క కాయిన్
ఓళ్ళ పూజ వాళ్ళకే.
పూల పూజలకేనా?
మన పైసలు మనమే.
అంటే స్పెషల్ ఎవరు మనమే డైలీ డైలీ థాలీ మేమే తెచ్చుకుంటాము, మేమే చేసుకుంటాము.
మనమే డబ్బులు తెచ్చుకోవాలి, మనమే పూజ చేసుకోవాలా?
ఇక్కడ వేరే పూజ ప్లస్ ప్రతి ఒక్కళ్ళు వేరే వేరే పూజ చేసుకుంటారు. మా పైసలు మేమే ఉంచుకుంటాం అన్నట్టు.
అచ్చా. అయితే అమ్మ ఇప్పుడు విగ్రహం ఎవరన్నా అంటే ఇచ్చిందా లేదంటే చందాలు వేసుకుని చేస్తారా? విగ్రహదాత
విగ్రహదాత ఉంటాడు, అన్నదాత ఉంటారు.
ఎవరు? విగ్రహదాత మనం చెప్పుకుంటే మీ
విగ్రహదాత ఎవరు?
వైష్ణవి వైష్ణవి
వైష్ణవి. వైష్ణవి.
వైష్ణవి విగ్రహదాత.
రేవతి బిడ్డే
ఓకే. అన్నదాత
లైటింగ్ ఉంటారు, అన్నదాత. అన్నదాత ఇక ఈసారి మొత్తం
అందరూ
అందరు కలిసి చేసుకున్నారా?
ఆంధ్ర.
మరి 7 సంవత్సరాలు అయితే కంప్లీట్ అయితే ఇప్పుడు 7 కంప్లీట్ అయిపోతున్నది ఇంకేమో.
ఇది ఏడోది నడుస్తుంది రన్నింగ్.
మరి ఈ అమ్మవారి ఇంకా 2-3 రోజులు అయితే బతుకమ్మలు చాలా అవుతాయి.
అవును, గురువారం సాయంత్రం రండి మీరు మరి.
వస్తాము. ఆ బతుకమ్మలు ఎప్పుడు చాలు చేస్తారు?
గురువారం సాయంత్రం 6 గంటలకు.
లైటింగ్ పర్ఫెక్ట్ ఉంటేనే వస్తాం. మళ్ళీ మాకు చీకట్లు అంటే మాతో లైటింగ్ లేదు మా దగ్గర.
మరి పెట్టి అలా ఎవరో ఒక్కోళ్ళు.
ఉంటది, లైటింగ్ ఉంటది,
మేం పెట్టియాలనా?
లైటింగ్.
ఈ లైట్లు అంటే దింపేసేయండి కథం కదా, అయిపోయి.
గంతే ఇక. 2-3 దింపితే అయిపోయి ఏమున్నది.
రైట్, ఓకే అమ్మా, thank you.